Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కేఈ చిన్నయ్యపాలెం గ్రామంలో జరిగిన ప్రజా దర్బార్కు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు ఆధ్వర్యంలో తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంకంరెడ్డి రమేష్ అధ్యక్షతన జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి MPDO P Venkatanarayana, deputy tahsildar PVV Satyanarayana, APM Suryakumari, APO Rajagopal, electrical AE Ramana, వ్యవసాయ అధికారి చంద్రశేఖర్ తదితర అధికారులు అనధికారులు పాల్గొన్నారు. జోరు వానను సైతం లెక్కచేయకుండా ప్రజలు తమ అర్జీలతో వచ్చి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే దివ్యకు విన్నవించారు. సమస్యలు విన్న ఎమ్మెల్యే సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆయా శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో లోవ దేవస్థానం చైర్మన్ పెంటకోట భాస్కర సత్యనారాయణ, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు, ప్రముఖ వ్యాపారవేత్త తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగా వెంకట కృష్ణారావు, మదర్ విద్యాసంస్థల చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు, టిడిపి యువ నాయకుడు అంకంరెడ్డి బుల్లిబాబు, రాష్ట్ర మైనార్టీ నాయకుడు షేక్ నవాబ్ జానీ, తాండవ జలాశయం వైస్ చైర్మన్ మేడపురెడ్డి జోగుబాబు, కాకరాపల్లి ఉప సర్పంచ్ వాసం నాగేశ్వరరావు, మండల SC cell president Bodapati Satyanarayana, Bailapudi Sri Ramamurthy, Gadi Ramu, Geddam Kondaiah Naidu, Bapiraju, Kotananduru high school chairman Chandaka Srinu తదితరులు పాల్గొన్నారు.
వినతిపత్రం వెళ్తారు, ఆడున్నారు ఎవరన్నా కాగితాలు రమ్మను, నాలుగు ఇప్పించేద్దాం. పైకి వచ్చాము సరే. వినతిపత్రం వెళ్తారు, ఆడున్నారు ఎవరన్నా కాగితాలు రమ్మను, నాలుగు ఇప్పించేద్దాం.
ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే యనమల దివ్య గారి అధ్యక్షతన కేఈ చిన్నయ్యపాలెం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి జోరున వర్షం కురిసిన ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద మక్కువతో, యనమల దివ్య గారి మీద ఆప్యాయతతో, చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ఎక్కడికి కదలకుండా ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినందుకు గ్రామ ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై.